హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇది మా వారు తీసుకొచ్చారండి. కొబ్బరి పువ్వు ఉంటుంది దీంట్లో. నేను వీడియోస్లో చూశాను ఇది కొబ్బరికాయలో ఈ కొబ్బరి పువ్వుని. ఇంకా ఇవి పచ్చి ఖర్జూరాలండి. మనం తింటాం కదా ఖర్జూర పళ్ళు పండాక ఇవే అవి పండిన తర్వాత మనం తింటాం కదా. ఇదిగోండి, ఈ ఫ్రూట్ పేరేంటో నాకైతే తెలీదు, మీరు కామెంట్స్లో చెప్పండి. ఈ ఫ్రూట్ పేరు నాకైతే నిజంగా తెలీదు. ఇది కూడా నేను వీడియోస్లో చూశాను. కట్ చేసి చూస్తే వైట్గా స్వీట్గా ఉంది లోపలైతే. కొబ్బరికాయలో ఉన్న ఈ ఫ్రూట్స్ అన్నీ మా వారు తీసుకొచ్చారు. ఇంకా ఈ కొబ్బరికాయలో ఉన్న పువ్వుని మీకు చూపిస్తాను. ఇవి నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను, ఆ బ్లాక్ ఫ్రూటు, అందుకే నేను చూపించలేకపోయాను. ఇంకా తినేసాను అనమాట మర్చిపోయి. ఇదిగోండి కొబ్బరి పువ్వు మాత్రం వీడియో కోసం అలానే ఉంచాను. ఇంకా మా వారు పగలకొట్టి పువ్వుని బయటికి తీస్తున్నారు. ఇది కూడా నేను క్లియర్గా మీకు కట్ చేసి లోపల స్పాంజ్లా ఉంటుంది, తింటే కూడా స్వీట్గా బాగుంటుంది. మేము చిన్నప్పుడు కొనుక్కొని తినేవాళ్ళం అనమాట ఈ పువ్వుని. ఇప్పుడు ఇలా కాయ కాయ అమ్మేస్తున్నారు. వీటిని కట్ చేసి అమ్మేవాళ్ళు అప్పట్లో. ఇంకా ఇదిగోండి కట్ చేస్తే ఇలా వైట్గా స్పాంజ్లా ఉంటుంది, తింటే కూడా చాలా బాగుంటుంది. మీకు ఇవన్నీ తెలిస్తే లైక్ చేయండి, నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, కాస్త సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. చూడండి బాగున్నాయి కదా. Bye friends.